చెప్పండి, మీ సమస్య ఏంటి?
గురుగారు, నాకు కొడుకు పుట్టాడండి. పుట్టిన తర్వాత కొన్ని రోజులకి చనిపోయాడండి. ఆ తర్వాత నాకు ఇంతకుముందు ముగ్గురు కూతుర్లు ఉండేవారు గురుగారు. వారు కూడా ఇలాగే ఆరోగ్యం బాగాలేక చనిపోవడం జరిగింది గురుగారు.
ముగ్గురు కూతుళ్ళు కూడా ముందు చనిపోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ రాయబడి ఉంది. కవర్లాల్ గారు, మీరు చేతబడి కారణంగా చాలా కష్టాలు చూస్తున్నారు. మీ పూర్వీకులు అశాంతిగా ఉన్నారు. మీపై ఒక ప్రేతాత్మ యొక్క ప్రభావం ఉంది. దీనివల్ల నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయి. లక్ష్మీ బంధనం ఉంది, పేదరికం, వివాహ వినాశక ప్రక్రియ చేశారు, అకాల మృత్యు ప్రక్రియ కూడా చేశారు, అకాల మృత్యు యొక్క ప్రక్రియ కూడా చేశారు.
అయితే ఈ మధ్య మా వైఫ్కి కూడా ఆరోగ్యం కాస్త బాగుండట్లేదు గురుగారు. దాంతోపాటుగా అయితే
రాయబడి ఉంది, అకాల మృత్యు యొక్క ప్రక్రియ చేయడం జరిగింది. వరుసగా అకాల మృత్యు సంభవించడం కారణంగా మీరు ఇక్కడికి రావడం జరిగింది. నిజమేనా? అందుకోసం వచ్చారు కదా.
చాలా కష్టాలు ఉన్నాయి గురుగారు. ఎంత చేసినా ఏది లాభం లేకుండా పోతుంది గురుగారు.
లాభం లేకుండా పోతుంది.
అవునండి.